ఓకే.
నమస్తే నోవాబిస్, నా పేరు మధు పాటిల్.
సో సార్
ఇప్పుడు మేము ఇదన్నీ గోల్డ్ అన్నీ పెట్టుకుంటున్నాము. గోల్డ్ ఎందుకు పెట్టుకున్నారు అని అందరికీ ఒక అనుమానం వస్తుంది. ఇది మా కంపెనీది నోవాబిస్ గ్లోబల్ ప్రైవేట్ లిమిటెడ్, DLF corporate seventy four సెక్టర్లో గుడ్గావ్, ఢిల్లీ గుడ్గావ్లో మన ఓన్ ఆఫీస్ ఉంది. అక్కడ ఆఫీస్లో మెయిన్ మ్యానుఫ్యాక్చరర్స్ వచ్చేసి సిల్వర్ వెండర్స్. వీళ్ళు పెద్ద పెద్ద షాప్ వాళ్ళకి హోల్సేల్ ఇచ్చేవాడు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఆర్డర్ బేస్డ్ గోల్డ్ మ్యానుఫ్యాక్చరర్స్. ఇది మేము ఇక్కడ ఎందుకు కొనుక్కుంటారు అమ్మ వాళ్ళైనా ఎవరైనా ఇక్కడ ఎందుకు కొనుక్కోవాలంటే మాది తనిష్కి కంపారిజన్ చేస్తున్నాము.
కామేశ్వరి అని రాసుకో.
మన గోల్డ్ వచ్చేసి హెచ్యుఐడి అమ్మ. ఇక్కడ హెచ్యుఐడి అంటే హాల్మార్క్ యూనిక్ ఐడెంటిఫికేషన్ డిజిట్ అన్నమాట.
డీటెయిల్స్ నా దగ్గర రాసుకోండి.
అంటే ఇక్కడ ఒక బార్ కోడ్ వస్తుంది. ఆ బార్ కోడ్ మీరు బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్ యాప్లో మీరు వేసి చెక్ చేస్తే ట్వంటీ ఉంటే ట్వంటీ గ్రామ్, ట్వంటీ టూ ఉంటే ట్వంటీ టూ గ్రామ్, అది ఎంత ప్యూరిటీ ఉంటుందో అంతే వస్తుంది.
మీరు రేపు వస్తారా? ఎక్కడ? ఎక్కడ సార్?
అన్ అంటే ప్యూరిటీలో మీరు ఏ మోసం ఉండదు అన్నమాట.
తీసుకోవాలి, ఇక్కడ తీసుకోండి. ఇది కాస్ట్లీగానే బాగుంటుంది.
తర్వాత ఇక్కడ తనిష్క్లో కానీ ఎక్కడైనా కానీ మేము కొనేస్తే మాకు ఏమి డిస్కౌంట్ కానీ మళ్ళీ మాకు ఆటో పుల్ ఇన్కమ్ కానీ ఏది రాదు.
అందరూ
కానీ ఇప్పుడు అమ్మవారు ఇప్పుడు తీసుకున్నారు సార్.
ఎక్కడ కొనాలి? కొన్నా ఏం చేస్తారు?
ఇది తీసుకున్న తర్వాత ఏమవుతుంది, ఒక ఐడి జనరేట్ అవుతుంది. మీరు మళ్ళీ ఐడి చేసుకోవడానికి ఏం అవసరం లేదు. ఇప్పుడు తీసుకున్నారు, గ్లోబల్లో ఎక్కడైనా బిజినెస్ వస్తే అది మీ కింద ఫిఫ్టీ గ్రామ్ అయితే first auto pull income వస్తుంది ten thousand, second auto pull income వస్తుంది థర్డ్ ఫిఫ్టీ థౌజండ్.
సో fifty fifty sharing sir, పన్నెండు సంవత్సరాలకి మూడు కోట్లు వస్తాయి. చెక్కు నాకు మొత్తం మీద.
అంటే షాప్ వాళ్ళు ఇలా ఇవ్వరు, ఎందుకు ఇస్తున్నారని అందరూ అడుగుతారు.
ఏదంటే కస్టమర్కి కొనుక్కుంటారు ఒకటిన్నర, కంపెనీకి ఒకటిన్నర.
అంటే ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ లేదు, అమ్మవారే ఇప్పుడు బ్రాండ్ అంబాసిడర్ మన కంపెనీకి, వాళ్ళే అందరికీ చెప్తున్నారు.
మూడు నెలలకి పన్నెండు వందల యాభై సూపర్ వస్తుంది. దాని మీద ఇన్సూరెన్స్ కూడా ఉంది.
కంపెనీ టర్న్ ఓవర్ని ఎలా పెరుగుతుందో దానిపైన ఫాస్ట్ ఫాస్ట్గా మాకు ఆటో పుల్ ఇన్కమ్ వస్తుంది అన్నమాట.
ఏమన్నా కొట్టుకుపోతే పాతిక లక్షలు క్యాష్ ప్రైజ్ కూడా ఉంది. సో ఇదొకటే లేదు, అది పన్నెండు సంవత్సరాలకి దానికి ఇలా అంతా పోస్తాము.
ఇలాంటి నాలెడ్జ్, ఇలాంటి ప్రోడక్ట్ అన్నీ ఇచ్చినందుకు ప్రవీణ్ సార్కి, తర్వాత మన నోవాబిస్ కంపెనీకి thank you చెప్తున్నాను.
మళ్ళీ తిరిగి ఒక రీగ్రోత్ వస్తుంది, ఎయిట్ ఇయర్స్కి వస్తుంది. అప్పుడు మనకి రేట్లో బాగుంటుంది.
Thank you so much sir.